నమస్కారం అండి. నా పేరు సజిత, గుర్జువోలు నుంచి మాట్లాడుతున్నాను. నాకు షుగర్ ఉందండి. షుగర్ వల్ల నరాలు బాగా దెబ్బతిన్నాయి అని చెప్పారు. వాటికి మెడిసిన్ వాడుతున్నానండి. పెయిన్ అయితే బాగా వస్తుందండి. మోకాలు కింద నుంచి పాదం దాకా వస్తుంది. హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని చెప్పారండి. ఇంజక్షన్ అవి వాడాలని చెప్పారు.
డాక్టర్ గారు, దీనికి తగిన పరిష్కారాన్ని అందించమని వారు రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఆ పరిష్కారం ఏంటో చెప్తారా?
అయ్యా, తప్పనిసరిగానమ్మా. షుగర్ వ్యాధి వచ్చిన వారికి రక్తనాళాల్లో కాస్త చక్కెర ఎక్కువ పేరుకోవటం లేకపోతే ప్రయాణించటం వల్ల రక్తనాళాలు గట్టిపడి రక్త ప్రసరణ తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా చివరి భాగాలకి రక్త ప్రసరణ తగ్గుతుంది. నరాలకు కూడా రక్త ప్రసరణ తగ్గటం వల్ల నరాల పైన పొర మైలిన్ షీట్ అనేది దెబ్బతింటుంది అన్నమాట, రక్త ప్రసరణ వాటికి తగ్గటం వల్ల. దానివల్ల మంటలు మండుతూ ఉంటాయి. ముఖ్యంగా షుగర్ వ్యాధి వల్ల నరాల మంటలు వచ్చిన వారు మంటలు తగ్గాలి అంటే కాస్త విటమిన్ B12 అనేది లోపం ఉందా లేదా అనేది ఒకసారి చెకప్ చేయించుకోవడం మంచిది.
ఓకే.
లోపం గనక ఉంటే శాకాహారులైతే విటమిన్ B12 కోసం పుట్టగొడుగులు వాడుకోవటం మంచిది.
ఓకే.
అదే మాంసాహారులైతే కోడిగుడ్లో పచ్చసొన తింటే B12 పెడుతుంది. ఈ B12 వల్ల నరాల పైన పొర దెబ్బతినకుండా ఉండటానికి అవకాశం కలుగుతుంది, మంటలు కొంచెం తగ్గటానికి అవకాశం ఉంటుంది.
కలుగుతుంది.
ఈ వద్దంటే మాత్రన్నా వేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఇది చేస్తూ మంటలు తగ్గటానికి, పాదాలకి రక్త ప్రసరణ పెంచటానికి 5 నిమిషాలు 4 నిమిషాలు గోరువెచ్చని కంటే కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టుకోవటం, 2 నిమిషాలు చన్నీళ్ళు, మళ్ళీ 4-5 నిమిషాలు వేడి నీళ్ళు, 2 నిమిషాలు చన్నీళ్ళు, ఇలా పెట్టుకుంటే రక్త ప్రసరణ పైకి కిందకి పాదాలకు బాగా జరుగుతుంది. ప్రసరణ పెరగటం వల్ల మంటలు కొంత తగ్గుతాయి, ఫర్దర్ డ్యామేజ్ నరాల్లో జరగకుండా ఇది ఉపయోగపడుతుంది.
తగ్గుతాయి. ఓకే.
దీనితో పాటు వ్యాయామాలు కూడా మీరు పాదాలకు చేయాలి. కుర్చీలో కూర్చుని లేకపోతే మన బల్ల మీద నెత్తి మీద కూర్చుని ఇట్లా కదపటం, పాదాలు ఇట్లా కదపటం, ఇట్లా తిప్పటం, ఇట్లా తిప్పటం, పాదాలు వేళ్ల మీద నుంచుని పైకి కింద కాళ్ళు ఇట్లా మనం సపోర్ట్ తీసుకుని చేయటం, ఇలాంటి పాదాల వ్యాయామాలు ప్రతినిత్యం చేయగలిగితే, లేదా డిన్నర్ తిన్నాక వాకింగ్ అన్న రక్త ప్రసరణ పాదాల్లో తగ్గకుండా ఉంటుందన్నమాట.
ఓకే.
కాబట్టి ఇలాంటివి చేస్తూ మనం షుగర్ తగ్గటానికి జీవనశైలి ఎలా మార్చుకోవాలో మన కార్యక్రమాల్లో చెప్తున్నాం కాబట్టి అలాంటి ఆహార నియమాలు మీరు ఫాలో అవుతూ ఉంటే ఒక 2-3 నెలలకి మంటలు పూర్తిగా తగ్గటం జరుగుతుంది.
ఓకే.
ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా ఆపొచ్చు, మనం ఉన్నదాన్ని తగ్గించుకోవచ్చు.
ఆపొచ్చు. విన్నారు కదండి. మరి సచిత గారి లాగా చాలా మంది డయాబెటీస్ సమస్యతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. నరాల బలహీనత సమస్యతో లేదంటే నరాల మంటలతో కూడా బాధపడుతూ ఉంటారు. మరి అందుకే వాళ్ళందరికీ కూడా డాక్టర్ గారు అందించిన ఈ పరిష్కారాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి.